చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి,
Down down B J P, down down, down down B J P, down down, down down B J P, down down, B J P, down down, B J P, down down, Modi down down, Modi down down, Adani
అదానీని వెంటనే అదానీని వెంటనే జేపీసీ వెంటనే జేపీసీని వెంటనే వెంటనే అదానీని వెంటనే అదానీని వెంటనే అదానీని వెంట జేపీసీ వెంటనే జేపీసీని వెంటనే జేపీసీని వెంటనే అదానీని వెంటనే
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, నియమించాలి, నియమించాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, నియమించాలి, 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 అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
జాయింట్ పార్లమెంటరీ కమిటీ వెంటనే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వెంటనే జేపీసీని వెంటనే జేపీసీని వెంటనే వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ,
నియమించాలి, నియమించాలి, నియమించాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి,
రాహుల్ గాంధీ నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జిందాబాద్, జిందాబాద్.
Launch చేసింది.
arrest Adani అని ఉంటాయి.
ఇప్పుడు మనము స్టేట్లో ప్రతి డిస్ట్రిక్ట్.
ఇచ్చేసిన రాజనాల రామ్మోహన్ రావు గారికి ప్రత్యేక అభినందనలు. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తి రాష్ట్ర అధ్యక్షులు లక్క లక్కరాజు రామారావు గారికి, అలాగే నేషనల్ ఇన్ఛార్జ్ అయిన.
Thank you brother, thank you so much.
ఇటు వచ్చేసి తిప్పాను.
ఈరోజు ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ జరపడానికి రెండు ముఖ్యం రీజన్స్ ఉన్నాయి. అదేంటంటే ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ చాలా పెద్ద అతను వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే రెండు క్యాంపెయిన్స్ చాలా సీరియస్గా తీసుకున్నాము. ఒకటి నౌకరీ దో నషా నహి ఫర్ the unemployed youth, ఇంకొకటి ఏంటంటే శక్తి అభియాన్. నౌకరీ దో నషా నహి చేయాల్సింది పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే మీరు గనక చూస్తే లాస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ రేట్ హయ్యెస్ట్ ఉంది, అంటే పీక్లో ఉంది. అదేవిధంగా మీరు చూస్తే almost sixty six percent of the total Indian populations are youth. కానీ ఎంత మంచి ఎడ్యుకేషన్ అయినా, ఎంత మంచి స్కిల్ సెట్ అయినా వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ లేదు, సరి అయిన ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్స్ లేవు. అదే విధంగా మీరు చూస్తే కనుక అదానీ పోర్ట్లో ఆల్మోస్ట్ ఒక three thousand two hundred kgs of drugs seize చేశారు. That is worth of crores and thousands of crores of rupees. నేను మీ ద్వారా ఒకటే ప్రశ్న ఇస్తున్నాను, ఏంటంటే ఇవన్నీ డ్రగ్స్ ఎక్కడ పోతుంది, ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు? ప్రధానమంత్రిది ఏమంటారంటే గుజరాత్ సొంతం స్టేటు, అది ఒక డ్రై స్టేట్. మరి ఆ డ్రై స్టేట్లో అదానీ పోర్ట్లో ఇంత ఘనము మత్తు పదార్థాలు ఎక్కడి నుంచి వచ్చింది అని ప్రశ్నిస్తున్నాను. అదే అది ఎక్కడ పోతుంది? It is distributed all across the country just only with the intention to mislead and misguide the youth so that they will be drawn towards depression, distress and వాళ్ళు సరి అయిన ప్రశ్న చేయవద్దు అని చెప్పి వాళ్ళ గొంత గొంతుని పిసకాలని చెప్పి ఇది ఒక చాలా కూట్నీతి చేస్తున్నారు మన ప్రధాన మంత్రి గారు. అట్లానే before coming in the power అతను ఏమన్నారంటే two crores job per year ఇస్తారు. దాని దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ క్రోర్స్ జాబ్ మన అన్ఎంప్లాయిడ్ యూత్కి రావాలి. కానీ అలాంటిది necessary actions after coming in the power ఆయన తీసుకోలేకపోయారు. సో మీ ద్వారా ఇది కూడా క్వశ్చన్ అడుగుతున్నాను, ఒకవేళ ఆయన తొందరగా ఆయన ఏదైతే ఫాల్స్ ప్రామిసెస్ చేశారో దాన్ని సరిగా ఇంప్లిమెంటేషన్ లేదంటే యూత్ కాంగ్రెస్ ఆల్రెడీ స్ట్రీట్ నుంచి ఢిల్లీ వరకు మనమందరం కలిసి గట్టిగా ఫైట్ చేస్తున్నాము. మొన్ననే మన రాష్ట్రీయ మన యువజన కాంగ్రెస్ ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఉదయ్ భాను చిబ్ గారు అదానీ పోర్ట్ మీద, ముద్రా అదానీ పోర్ట్ మీద వెళ్ళి చాలా పెద్ద కార్యక్రమం చేశారు, ప్రొటెస్ట్ చేశారు. అదేవిధంగా ఆంధ్రాలో కూడా ఆంధ్రప్రదేశ్ యూత్ కాంగ్రెస్ గ్రాస్ రూట్ లెవెల్లో వెళ్ళి యూత్ని ఒక పిలుపు ఇచ్చి అందరినీ యునైటెడ్గా చేసి మనం దీని గురించి ఫైట్ చేస్తామని తెలియపరుస్తున్నాను. The second thing is Shakti Abhiyan. Thirty three percent reservation వచ్చింది లోక్సభలో, రాజ్యసభలో బిల్స్ కూడా పాస్ అయింది. కానీ బేసిక్లీ మోదీ గారు ఫార్మర్స్కి అయినా కానివ్వండి, లేకపోతే యూత్కి అయినా ఇవ్వండి, లేకపోతే మహిళలకి అయినా ఇవ్వండి, వాళ్ళకి కావాల్సింది రెస్పెక్ట్ అండ్ రిప్రజెంటేషన్ అయినా వాళ్ళ రైట్స్ అయినా ఆల్వేస్ సప్రెస్ చేస్తారు. దానికి బిగ్గెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మణిపూర్లో ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వైలెన్స్ జరుగుతుంది. మరీ ఘోరంగా ఒక గతంలో చూస్తే మీరు మహిళల్ని ఈ దేశంలో మన ఇండియన్ హిస్టరీలో చూస్తే ఒక దేవిలాగా పూజిస్తారు, ఒక గాడెస్ లాగా పూజిస్తారు. కానీ ఇప్పుడు ఉన్నది పరిస్థితి ఎట్లా ఉంది అంటే మణిపూర్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది. ఇన్స్ప instead of resigning from his post he is still continuing as the chief minister. And అక్కడ ఏంటంటే మణిపూర్లో డిఫెన్స్ వాళ్ళ వైఫ్ని న్యూడ్గా పరేడ్ చేసిపిచ్చారు. సో అది కూడా అడుగుతున్నాను, ఆయనకి టైం లేదు, ఆయనకి దేశం దేశం తిరగడానికి, ఇంటర్నేషనల్ ట్రిప్స్ వేయడానికి మాత్రం టైం ఉంది. కానీ మన దేశంలో ఉన్నది అరాజక పైన, మహిళల పైన ఆయనకి ఏదైతే వైలెన్స్ జరుగుతుంది దాని గురించి ఆయన ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ మంత్స్ వరకు మీడియాని బయట రాకుండా, ఎవరిని ఏం స్టేట్మెంట్ అయ్యకుండా వాళ్ళ వాయిసెస్ని కూడా సప్రెస్ చేస్తున్నారు. అంటే మన డెమోక్రటిక్ పిల్లర్స్ ఏదైతే ఉన్నది, జ్యుడిషియరీ అయినా కానివ్వండి, మీడియా అయినా కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్ అయినా కానివ్వండి, లేకపోతే లెజిస్లేచర్, మన ఆపోజిషన్ లీడర్స్ని గొంతుని పిసకడానికి, వాళ్ళ మీద తప్పు కేసెస్ చేసి వాళ్ళని ఓన్లీ జైల్లో పెట్టడానికి మాత్రం ఆయన సిద్ధంగా ఉన్నారు. కానీ న్యాయం చేయడానికి అయితే లేదు.
ఇంకొకటి ఏంటంటే అదే విధంగా మనం శక్తి అభియాన్ తీసుకొని వచ్చాము. దీనికి మెయిన్ గోల్ ఏంటంటే మన మహిళలు fifty percent of the population in India is womens, వాళ్ళకి ఒక రాజకీయ పరంగా ప్రాధాన్యత ఇవ్వడం కోసము ఇది శక్తి అభియాన్ లాంచ్ చేశాము. దీన్ని కూడా మనం గ్రాస్ రూట్ లెవెల్లో తీసుకొని వెళ్తున్నాము. ఎందుకంటే మహిళలకి కూడా రైట్ ఆపర్చునిటీ ఉండాలి, కరెక్ట్ ప్లాట్ఫామ్ ఉండాలి. సో మనం శక్తి క్లబ్స్ ద్వారా and educated and non political మహిళల కోసం ఇందిరా ఫెలోషిప్ ద్వారా ఒక మంచి ప్లాట్ఫామ్ ఇస్తున్నాము, so that they can represent themselves politically right from the village level to state level to assembly level to parliament level. దానికోసం శక్తి అభియాన్ ఉంది. Through this two campaigns I'm urging, I'm requesting all the youth in Andhra Pradesh to get united, join hands with Indian Youth Congress and మా మీ మీ గొంతుని మేము ఎట్లా స్ట్రెంగ్త్ ఇవ్వడం కోసం ఫైట్ చేస్తున్నాము గ్రౌండ్ లెవెల్ నుంచి. మీరందరూ కూడా యునైటెడ్గా మాతో కలిసి చేతి మీద చేతి కల్పించి మీరందరూ కూడా ఫైట్ చేయాలని చెప్పి చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను. And I'm appealing to the all youth and womens in Andhra Pradesh. Thank you so much.
All India Youth Congress తీసుకున్నటువంటి ముఖ్య నిర్ణయాలు ఒకటి శక్తి అభియాన్, ఇందిరా ఫెలోషిప్ ఒకటి, అలాగే నౌకరీదో నషా నహి అన్న ఈ రెండు కార్యక్రమాలు తీసుకున్నాం. మరి ఏదైతే నౌకరీదో నషా నహి అన్న ఒక కార్యక్రమంలో ఉన్నటువంటి యువకులు భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోకూడదు, మత్తు వైపు బానిసలు కాకూడదు అని చెప్పేసి యువజన కాంగ్రెస్ గట్టి వాణి వినిపిస్తుంది. ఏదైతే యువకులకి నిరుద్యోగ నిర్మూలన చేయాలని చెప్పేసి మోడీ గారి ప్రభుత్వాన్ని అలాగే కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఆ రోజు మోడీ గారు ఏదైతే సంవత్సరానికి రెండు కోట్ల జాబులు ఇస్తా ఉన్నారు, అలాగే యువగళంలో లోకేష్ గారు ఇరవై లక్షల జాబులు ఇస్తామని చెప్పి చెప్పారు. మరి ఈరోజు మేము మోడీ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం, అయ్యా మోడీ గారు మీరు ఇస్తానన్న రెండు కోట్ల జాబులు ఎక్కడున్నాయి, కూటమి ప్రభుత్వం ఇస్తున్నారంటే లోకేష్ గారు ఇరవై లక్షల జాబులు ఎక్కడున్నాయని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు యువత మత్తుకు బానిసలైపోయి వారి కుటుంబాలు వీధిపాలు పడుతున్నాయి తప్పితే మీరు జాబులు ఇచ్చే పరిస్థితి లేదు. మీరు నిరుద్యోగ నిర్మూలన చేయకపోతే రేపు రానున్న రోజుల్లో భవిష్యత్తు, దేశ భవిష్యత్తు కానివ్వండి, రాష్ట్ర భవిష్యత్తు కానివ్వండి, యువత భవిష్యత్తు కానివ్వండి, అంధకారంలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఈరోజు నెలకొన్న ఉంది. మరి ఈరోజు గుజరాత్లో ఉన్నటువంటి అదాని పోర్ట్ ఏదైతే ఉన్నదో గతంలో పెద్ద ఎత్తున మాదక ద్రవ్యాలు పట్టుబడడం జరిగింది. ఈరోజు మోడీ గారు వ్యవహరిస్తున్న శైలి చూస్తూ ఉంటే మోడీ గారు గుజరాత్ని రోల్ మోడల్గా తీసుకుందామని చెప్పి చెప్పారు. దేనిలో రోల్ మోడల్ తీసుకోవాలి? అదానీ గారికి పోర్ట్లు కానివ్వండి, ఎయిర్పోర్ట్లు కానివ్వండి, రోడ్డు కానివ్వండి, రైల్వేలు కానివ్వండి, ఆయనకి దారాదత్తం చేయడం, దేశ సంపదని మీరు దారాదత్తం చేయడమే మీ యొక్క రోల్ మోడలా?
అదానీ గారి పోర్టుల ద్వారా పెద్ద ఎత్తున మాదక ద్రవ్యాలు బయటకు తిరిగి వస్తూ యువత పాడైపోవడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం, అదానీ గారికి ఎటువంటి రైల్వేస్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, పోర్టులు కానీ ఎయిర్పోర్ట్లు కానివ్వండి దారాదత్తం చేయకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మొన్నటికి మొన్న విశాఖపట్నం జిల్లాలో విశాఖపట్నం పోర్టులో పెద్ద ఎత్తున పెద్ద కంటైనర్ మాదక ద్రవ్యాలు దొరకడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం జగన్ గారు అయితే చంద్రబాబు గారు అని చెప్పారు, చంద్రబాబు గారు జగన్ గారు అని చెప్పి చెప్పారు. మరి ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చింది. మరి దాని తాలూకా కంటైనర్ మీద సిట్ వేసి వెంటనే దర్యాప్తు చేసి అది ఎవరిదాన్ని నిగ్గు తేల్చి ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకుల భవిష్యత్తును కాపాడాలని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. అదే అదానీ గారికి మోడీ గారు ఒత్తాసు పలుకుతూ ఉన్నారు. ఏదైతే హిండెన్బర్గ్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో లాస్ట్ టైం సెబీలోని ఏదైతే స్టాక్ మార్కెట్లో అవకతవకలు జరిగాయంటే ఈ దేశ భవిష్యత్తుని మనం అందరం కూడా కించపరిచే విధంగా మాట్లాడుతున్నామని చెప్పి ఆ రోజు మాట్లాడడం జరిగింది. మళ్ళీ మొన్నటికి మొన్న యుఎస్లో ఉన్నటువంటి దర్యాప్తు సంస్థలు అదానీ గారి మీద రెండు కోట్లు సుమారు రెండు వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని చెప్పి చెప్తే మరి దాని మీద ఈ రోజు వరకు మోడీ గారు కేంద్రంలో ఉన్నారు కానీ అలాగే ఆయన మీద ఒక సిబిఐ లేదు, ఈడీ లేదు, ఎటువంటి ఎంక్వైరీలు లేవు. మరి మన రాష్ట్రానికి చెందినటువంటి ఎక్స్సీఎం రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అవకతవకలు జరిగాయి, లంచాల రూపాయల అవకతవకలు జరిగి ఈ అదానీ సోలార్ పవర్ ప్రాజెక్టుల ద్వారా పవర్ని తీసుకున్నారని చెప్పేసి చెప్పి జరిగారు. అలాంటి విషయంలో మరి కూటమి ప్రభుత్వం ఇక్కడ ఉంది, దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద, అదానీ గారి మీద దర్యాప్తు సంస్థలు ఉన్నాయి. ఇవన్నిటితో ఎంక్వైరీ చేయించి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల రానున్న రోజుల్లో యువజన కాంగ్రెస్ ఏదైతే ఉన్నదో ఈ వీటి మీద గ్రామ స్థాయికి వెళ్ళి మేము ధర్నాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు అదానీ గారికి పన్నెండు లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు మొన్నే. మరి విద్యార్థులు ఉన్నారు, యువకులు ఉన్నారు, రైతులు ఉన్నారు, మహిళలు ఉన్నారు. మరి వీరందరికీ ఎందుకు చేయరు? ఓన్లీ అదానీ గారు ఒక్కలే కనిపిస్తారు మీకు? ప్రైవేట్ సంస్థలకు ప్ర ఆయనకి లాస్ వచ్చిందంటే రుణమాఫీ చేస్తారు. మరి ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉన్నదో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాసుల్లో నడుస్తూ ఉంది, దాన్ని ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారు. అదే అదే రుణాన్ని మీరు స్టీల్ ప్లాంట్కి అప్పు చెప్తే స్టీల్ ప్లాంట్ బాగుపడుతుంది కదా, ప్రైవేటు పరం చేయాల్సిన అవసరం లేదు కదా అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఉన్నటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉన్నదో నిరుద్యోగ భృతి అన్నారు, అలాగే మహిళలకి పదిహేను వందల రూపాయలు అన్నారు, అలాగే ఉచిత బస్సు అన్నారు, ఉచిత ఇసుక అన్నారు, అలాగే చాలా స్కీములు పెట్టారు. కానీ ఎటువంటి పరిస్థితిలో ఒక్క స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేయలేని పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడా ఉంది.
ఒక్కటే గుర్తుపెట్టుకోండి, రైల్వే జోన్ రాలేదు, ప్రత్యేక హోదా రాలేదు. ఈ ప్రత్యేక హోదా మ్యాటర్ తర్వాత విషయం, రైల్వే జోన్ తర్వాత విషయం. మీరు ఇస్తానని ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నింటిని కూడా అమలు చేయాలని చెప్పేసి మేము కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే మోడీ గారు మీ దర్యాప్తు సంస్థలన్నింటినీ కూడా వేచించి ఈ అదానీ గారిని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. అదానీ గారికి మీకు ఫ్రెండ్ అయి ఉండొచ్చు, అదానీ గారికి ఒక్కటే ఒక్కటే అడుగుతా ఉన్నాం మోడీ గారికి, నా అదానీ గారి ఆస్తులు దాదాపు సుమారు ఆరు వందల శాతం ఒకేసారి పెరిగిపోయాయి ఈ స్టాక్ మార్కెట్లో. మరి యువత ఈరోజు నిరుద్యోగ పాలైపోతుంది. యువతకు మీరు చేసినటువంటి ఏదైతే మీరు బిజినెస్ ట్రిక్ ఉందో, మీది ఒకే అమాంతం ఆరు వందల శాతం ఎలా పెరిగిపోయిందో యువతకి తెలియజేస్తే వారు కూడా నిరుద్యోగం నుంచి పక్కకు వచ్చి వాళ్ళు కూడా డబ్బులు సంపాదించే విధంగా తయారవుతారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇటువంటి అవినీతి పరులు, ఇటువంటి దేశంలో ఉన్నటువంటి ఆర్థిక నేరస్తులు, ఇటువంటి వారందరినీ కూడా మీరు వెనకేసుకొస్తే మోడీ గారు గుర్తుపెట్టుకుని యువజన కాంగ్రెస్ పెద్ద ఎత్తున మేము పోరాడుతా ఉందని చెప్పేసి ఈ దేశంలో ఉన్నటువంటి యువకుల తరఫున పోరాడుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
యువత చెడుదోవ పట్టడానికి ఏదైతే గంజాయి దీంట్లో ఇదయ్యారో వాళ్ళందరినీ కూడా ఇచ్చేసి మరి మనకు అనేక వాగ్దానాలు చేసి వచ్చారు. ఈ యువకులకి ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు కల్పించవలసిన అవసరం, నిరుద్యోగ భృతి, ఆ రెండు కూడా ఇవాళ వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కూడా ఇవ్వట్లేదు. కాబట్టి దాని మీద కూడా మన పోరాటం గళం విప్పాలని చెప్పి మరి మమతా నాగిరెడ్డి గారు చెప్పడం చాలా శుభపరిణామం. ఎందుకంటే యువతకి ఇవాళ ఉద్యోగాలు ఇప్పుడు నా గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అయినప్పటికీ ఇంకా నిరుద్యోగ భృతి ఎవరికి ఇవ్వట్లేదు. అసలు నిరుద్యోగులు ఇరవై లక్షల పైన ఉంటే కూడా వాటి గురించి మాట్లాడిన పరిస్థితి లేదు. కేంద్రంలో మోడీ చెప్పాడు ఆ రోజున సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలని, ఇవాళకి ఇస్తే ఆయన ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, ఏ ఒక్కరికి ఇవ్వలేదు. అయినప్పటికీ అంబానీ అదానికి మొత్తం కొల్లగొట్టి పెడుతూ అదానీ గారు మరి అమెరికాలో కేసు ఉందంటే దాంట్లో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఉంటే వాళ్ళందరినీ మరి పార్లమెంట్లో నిలదీయటానికి రాహుల్ గాంధీ గారు వెళ్ళి ఇవాళ రాహుల్ గాంధీ గారు తోడుగా మరి ప్రియాంక గాంధీ గారు కూడా ఎలక్ట్ అయ్యి అందరం కూడా మేము నిలదీస్తాం పార్లమెంట్లో, యువతను మీరు ఎంకరేజ్ చేయండి అని చెప్పి రాహుల్ గాంధీ గారు అదేవిధంగా ప్రియాంక గాంధీ గారు సందేశం ఇవ్వడం, ఈ రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి మన శర్మిలారెడ్డి గారు కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఇవాళ యువతనే పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తున్నాయి. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం మరి యువతని చెడుతో పట్టుకోకుండా గంజాయి అమ్మే వాళ్ళని, ఈ మాఫియాని వెంటనే అరెస్ట్ చేయవలసిన అవసరం, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించవలసిన అవసరం కూడా ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ వాళ్ళు యూత్ కాంగ్రెస్ తీసుకున్న ఏ కార్యక్రమమైనా సరే అయినప్పటికీ వాళ్ళని కూడా బలోపేతమై కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మీరు అందరూ సహకరించండి, మనందరం కలిసి ఒక టీం వర్క్ చేసి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పూర్వోపయోగం తేవాల్సిన అవసరం ఉంది అని చెప్పి. ఎందుకంటే ఇవాళ మనకన్నా ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ అవసరం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈ దేశం పరిస్థితి చూస్తే ఇవాళ ఆదాని ఏ విధంగా కొల్లగొట్టేసి మరి ఆయన తిరుగుతున్నాడో ఇవాళకి కూడా మోడీ అదాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు. మణిపూర్ సంఘటన చూసాం. అలా మణిపూర్ సంఘటనలో కనీసం పార్లమెంట్లో కానీ వాళ్ళని వెళ్ళి పరామర్శించడం కూడా చేయనటువంటి నరేంద్ర మోడీ, అన్ని వర్గాలని అణిచివేసినటువంటి నరేంద్ర మోడీ దేశంలో ఉండకూడదు అనేది కాంగ్రెస్ పార్టీ జయం. దానికోసమే ఇవాళ యువత మొన్న ఢిల్లీలో కూడా పెద్ద ఎత్తున చేశారు. అంటే యువత మరి కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక లాంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా మరి ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా కూడా మేము అందరిని అప్పీల్ చేస్తున్నాం, యువత అందరూ రండి, కాంగ్రెస్ పార్టీని సహకరించండి, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటంలో మీరందరూ భాగస్వాములే. ఎందుకంటే లీడర్షిప్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. యువతకు అవకాశం కల్పించాలని చెప్పి మా నాయకురాలు మా మరి అదేవిధంగా మా మన రాహుల్ గాంధీ గారి ఆలోచన, ఆ ఆలోచన తగ్గట్టుగా మనందరం కూడా పనిచేద్దాం. మమతా నాగిరెడ్డి గారు ఏ విధంగా అయితే చెప్పారో ఖచ్చితంగా యువతని ప్ర ప్రతి ఏరియాలోనూ కొంతమందిని అన్నా మనం కలెక్ట్ చేసుకుని ఆ అంటే మనం మాట్లాడటం కాదు, ఆ ఏరియాకి నిజంగా వెళ్ళి అక్కడికి సీనా దగ్గరికి తీసుకువెళ్ళి కొంతమందినైనా మనం అట్రాక్ట్ చేసుకుని ఈ నిరుద్యోగ సమస్య వీటి మీద మాట్లాడి మరి మళ్ళీ మన వాళ్ళు అన్నీ మాట్లాడతారు. ఖచ్చితంగా ఈ దీని మీద మేము పోరాటం చేస్తాం. దానికి యువజన కాంగ్రెస్ మేము పూర్తిగా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ బలోపేతం చేయటంలో మేమందరం భాగస్వాములు. ఎందుకంటే మేమందరం కూడా ఎన్ఎస్యూఐ నుంచి వచ్చి ఈ స్థాయిలో ఇక్కడ కూర్చోగలిగామంటే మాకు ఈ గౌరవం రావడానికి కారణం ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యూఐ నుంచి పనిచేసి యువజన కాంగ్రెస్ అన్నీ చేసుకుంటూ వచ్చి ఇవాళ ఈ జిల్లా అధ్యక్షుడిగా మనం ఉన్నాం. అంటే దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ అందరినీ కూడా ఇంకా పెద్ద ఎత్తున తరలి వచ్చి జాయిన్ అవ్వాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.